సో రాష్ట్రానికి సంబంధించినంత వరకు మనకి ఏం కావాలి, ప్రధానమైనటువంటి అంశాలు ఏం కావాలి అనేటువంటిది ఒక ప్రపోజల్ రూపంలో సబ్మిట్ చేయడం జరిగింది. వాటిలో ప్రధానమైనటువంటిది రెగ్యులర్గా మనకున్నటువంటి సమస్య బైఫర్కేషన్తో వచ్చినటువంటి ఇబ్బందులు, దానివల్ల వచ్చినటువంటి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించడానికి, ప్లస్ రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా జరిగినటువంటి ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ వల్ల జరిగినటువంటి నష్టాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేయడంలో వెసులుబాటు లభించేలా మనకు ఒక స్టేట్ డెవలప్మెంట్ అసిస్టెన్స్ కింద కొంత సహకారాన్ని అందించమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లైఫ్ లైన్గా భావించినటువంటి ప్రాజెక్టు, చంద్రబాబు నాయుడు గారు తన మనసంతా పెట్టి చేసినటువంటి ప్రాజెక్ట్ పోలవరం ఏదైతే ఉందో నేషనల్ ప్రాజెక్టుగా ఉంది. దాంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న కన్ఫ్యూజన్ అన్నింటినీ కూడా అధిగమించి గతంలో ఎట్లా అయితే పరుగులు పెట్టించారో ప్రాజెక్ట్ని అదే రకంగా తీసుకెళ్లడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే దాని మీద ఒక పర్యటన పూర్తి చేశారు. దానికి కావాల్సిన ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కాబట్టి పోలవరం సంబంధించినటువంటి వాటికి పూర్తి స్థాయిలో సహాయాన్ని అందించమని చెప్పి ఒకటి కోరాం. Then capital బిల్డింగ్కి అసిస్టెన్స్ అందించమని, అంటే అమరావతి నిర్మాణానికి సహాయాన్ని అందించమని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. Then backward డిస్ట్రిక్ట్స్కి ఏవైతే ఉన్నాయో బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ కూడా అసిస్టెన్స్ అందించేటువంటి ప్రయత్నం చేయమని చెప్పి కోరడం జరిగింది. Then industrial ఇన్సెంటివ్స్ని అవకాశం ఉన్న చోటల్లో కూడా ఆ పర్టికులర్ సెక్టర్కి కానీ లేక జనరల్గా కానీ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ని ఇవ్వడం అని చెప్పి కోరడం జరిగింది. Then industrial corridors and industrial parks, ఇప్పుడు ఏవైతే కొన్ని రోడ్ కారిడార్స్ని government of India take up చేస్తుంది, చెన్నై విశాఖపట్నం కోల్కతా కావచ్చు, లేకపోతే బెంగళూరు చెన్నై కావచ్చు, హైదరాబాద్ బెంగళూరు కావచ్చు, ఇట్లా మెగా ప్రాజెక్ట్స్ రోడ్ నెట్వర్క్ చేస్తున్న దగ్గర మనం ఇండస్ట్రియల్ క్లస్టర్స్ని ఏర్పాటు చేయమని చెప్పేసి ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. వాటితో పాటు mega textile park, then aqua park అవకాశం ఉన్న దగ్గరలో కూడా ఇవ్వమని చెప్పేసి కోరడం జరిగింది.